ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకే నా ప్రాబ్లమ్స్ మాకుండా ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే తింగర్ చేసే నాకు పిచ్చి ఎక్కిపోయింది అనుకుని తనకి పిచ్చికి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐదే

குலச்சி அசன் பெரிய நீட்டி போன நீ அக்கலாக்கூடாது ஓட்டது ஓகே பாய் ఏ దా కదా పెళ్ళని చూసి మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా నా చేసావు చూడు ఏ వయసులో జరగాల్సిన ఆ వయసులో జరగాలి అదే పెళ్లి లేట్ అయింది అనుకో మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేట్ అన్నప్పుడే డౌన్లోడ్ చేద్దాం ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు అమ్మ టెల్ మీ టెల్ మీ టెల్ మీ తాజ్మహల్ పీ కోషన్ ఫ్యాటర్ పెట్టనా నువ్వు మోపెట్ పెట్టుకుని కదా హెల్ప్ ఆడగట్టించాను అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రైట్ మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే నీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే

రే మీసం ఏది గడ్డం ఆ స్టైల్ ఏది ఫేస్ ఏంటో ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును గారి నువ్వు బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచులర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకు మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా చిరాకే ఉంటది చిరు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదే ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పురా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడు ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికి సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు వీడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేమందుకుంటావు రా గరిట నువ్వేమందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావు రా ఆ దండం చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాల బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా రే నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ దండం మీద ఎండేసుకో లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికి సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటిని కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే ఆగు బాబు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది మా కోరికలు మీరు జోకులు వేసుకునే పెద్దవేం కావురా చాలా ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని చెప్పింది వినాలని మాపై కొంచెం చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్నే చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో లైవ్ లో కనబడు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజీ ఫుల్గా సర్ప్రైజ్ చేయి తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేము కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపు వెళ్ళి అమ్మాయిని కళ్ళు స్పందన నువ్వు హృదయం అయితే నేను నీ స్పందన స్పందనవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను ఎన్ని నవ్వుతా అను క్షణం నేను పెట్టుకుని ఉండే నీ తోడు నవ్వుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి అని ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు ఫీజు కట్టేది ఉందని హింట్లు ఇస్తారు చూసారా ఎంత సాహసస్తాం తెలుసా కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాడు ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళి కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను ఉసూరు మంట తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలుపుగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను నేను ఎదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను నీ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు మిస్యూజ్ చేసిన మాట కూడా ఐ లవ్ యు నే ఫ్రెండ్స్ ఫీల్ అయిపోతూ ఐ లవ్ యూ చెప్పుకున్నామని చెప్తే నేను చాలా బోరింగ్ గా ఫీల్ అయ్యేదాన్ని ఏముందా మాటలో అనుకునేదాన్ని ఫైనల్ ఇయర్ కొచ్చాక గానీ తెలియలేదు ఐ లవ్ యు కి డెఫినేషన్ అంత డెప్త్ ఉందంటే అబి ఇందులో ఎగిరి ఎవరెస్ట్ అందుకున్నానా అన్నంత ఆనందంగా ఉంది అబి ఇంకా నేను ఆగలేను సరిగ్గా 8 hours 10 మినిట్స్ 20 సెకండ్స్ కి నా లైఫ్ ఐ లవ్ యూ చెప్తే రెస్పాన్స్ లేదు హలో హలో హై యు లిజనింగ్ అభి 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 హా జస్ట్ లిసన్ అన్నావుగా ఐ యామ్ లిజనింగ్ పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం వీడెంత సాడిస్ట్ గా అంటే కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే నడక మారింది నవ్వు మారింది హెయిర్ స్టైల్ మారింది లిప్స్టిక్ మారింది అవును వాడే కదే నేను బైక్ మీద ఫాలో అవుతుంటాడు అవును ఏ ఉంటాడే వాడు బలే పడేసావు నేనేం కాదు వాడే పడేసాడు మొత్తానికి కంగ్రాట్స్ ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఈరోజు ఫస్ట్ టైం తన బైక్ పైన వెళ్ళబోతున్నావు చాలా జాగ్రత్తగా ఉండాలే బాబు రోడ్ అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి టర్నింగ్స్ ఉంటాయి అవుట్స్కట్స్ ఉంటాయి ఫామ్ హౌస్లు ఉంటాయి కంట్రోల్ తప్పామా అంతే అవునే ఇది నాలుగు సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది షటప్ చాలా కంట్రోల్లో ఉండాలి అబ్బాయి లైఫ్ స్కాంతాల్లో అతుక్కుపోతారు మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్లు తెలియదు నక్కాడే నీ హీరో బాయ్ అవునే బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్కి రావడం ఎందుకు అమ్మాయిలకి బాయ్ ఫ్రెండ్ని బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే డిస్టెన్స్ డిస్టెన్స్ మధ్యలో ఎవరిని కూర్చుంటారా బంగారం అభి

స్పందన అమ్మ సుశీల నీకు పాట ఇచ్చాను కదా నీ కార్డుని ఫస్ట్ నీకే చూపిస్తానని స్పందన అమ్మ చనిపోయి ఐదేళ్ళు అయింది స్పందన కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది అమ్మ పదానికి దూరమై చాలా సంవత్సరాలు అవుతుంది ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని అమ్మ నాకు అది కావాలి అమ్మ నాకు ఇది కావాలి అనుకుంటూ అమ్మ లేదన్న విషయం అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాను స్పందన ఇప్పటికీ నేను పడుకుంటే తరచు తప్పటికప్పుతున్నట్టు అనిపిస్తుంది డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చాలాసార్లు అన్నాను అమ్మ నాకు ఆకలేస్తుంది అమ్మ నాకు ఆకలేస్తుంది అమ్మ అమ్మ ఏ స్పందన కలెక్టరేట్లు కడగలాడించిన ఇంటికి రాగానే వంట గదిలోకి వచ్చేసేది బతుకున్నప్పుడు అమ్మ విలువ తెలియదు స్పందన చిరాకు పడతాం విసుక్కుంటాం నీకేం తెలీదని సీరియస్ అవుతాం పిల్లల అవసరం పేరే అమ్మాని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే ఇలా వెళ్ళి నన్ను నన్న ప్లేసి నీ దగ్గరికి వస్తే ఎంతే ఏడిపించి పంపేస్తాం అమ్మాయి నచ్చిందా 是，是，你说的。 అసలు పేరెంట్స్ మన పైన ఎన్ని ఆశలు పెట్టుకుంటారు మనల్ని డాక్టర్లను చేయాలని ఇంజనీర్లను చేయాలని ఆ సెట్లు ఈ సెట్లు రాయించేది మనం ఏదో రకంగా సెట్ అవ్వాలని సెట్ అవ్వాలి ఇంకా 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 కొంచెం క్లోజ్గా జరగచ్చా అసలు మమ్మీస్ డాడీస్ డే నైట్ అని చూసుకోకుండా కోసం కష్టపడతారు అంత కష్టపడి మనం కనిపించగానే అన్నీ మర్చిపోయి దగ్గరికి తీసుకుంటాం అది మనం గుర్తు పెట్టుకుని బిహేవ్ చేయాలి ఇంకా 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 ఇంకొంచెం దగ్గరకు జరగచ్చా అసలు పేరెంట్స్ బతికేదే మన కోసం తెలుసా మనం తప్ప వాళ్ళకి వేరే లోకమే లేదు మనం కూడా పేరెంట్స్ కోసమే బతకాలి ఇంకా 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 నీ ఊర్లో తలపెట్టుకోవచ్చా హాయ్ బాయ్ ఎంత దూరం వచ్చావా ఇక్కడికి కూడా అన్నా ఎరా నేనేం డిస్టర్బ్ చేశానా అస్సలు డిస్టర్బ్ చేసే లేదు హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చావరా థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ యువర్ సర్ప్రైజ్ విజిట్ గాడ్ బ్లెస్ యు పాది ఇంకా చూస్తున్నావేంటి ఇంకా లే పాది ఇంకా ఇడ్డు బయటికి పెద్ద సమ్మర్ కానీ లోపల పెద్ద జంతా బర్ ద అంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదు కానీ చెప్పేస్తాను నేను లవ్ చేస్తున్నా స్పందన నువ్వు లవ్ చేస్తున్నావా అంటే వాడే లవ్ చేసాడు నేను ఇంకా ఏం చెప్పలేదు తెలుస్తుందిలే కాంగ్రాట్స్ కంగ్రాట్స్ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డావు అక్క కొంచెం నీ హెల్ప్ కావాలి నేనేం చేయగలనే ఏం లేదక్క సింపుల్ నాన్న నాకు సంబంధాలు చూస్తున్నారు కదా నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి అన్నాడు ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు లవ్ చేసిన వాడిని ఒఫీషియల్ గా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్ లేసేస్తారు ప్లీజ్ నాన్నకు చెప్పొక్క నేనేం చెప్పాలి నా పరిస్థితే బాగాలేదు ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను ఏమైందక్క ఏమైందంటావేంటే మీ భావం చూడు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనను అలా మాసన గడ్డంతో చూశానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నానక్ కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూశానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్లో షేవింగ్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా సరే కానీ చూద్దాం

ఏం చేసావే నన్ను కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్గా ఇంటికే రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో థ్యాంక్ యూ